అందరూ నమస్కారం, నేను రమేష్. జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో చాలా ఘనంగా జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం విన్నప్పటికంటే విన్న తరువాత మనం ఒక 10 నిమిషాలు కూర్చొని మాట్లాడిన ముఖ్యమైన అంశాల గురించి కానీ ఒక్కసారి మనల్ని మనం గుర్తు చేసుకుంటే నిజంగా చాలా ఆలోచింపజేసే ప్రసంగం చేశారు. అలా నన్ను ఆలోచింపడేటట్టు చేసిన ఆ 2-3 ప్రధానమైన అంశాలు ఏంటనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మొదటగా ఒక ఇంగ్లీష్ పేపర్లో తన గురించి పవన్ కళ్యాణ్కి ఒక ఐడియాలజీ, ఒక సిద్ధాంతం లేదు, తను లెఫ్ట్ రైట్ అండ్ సెంటర్ తన అభిప్రాయాన్ని మార్చుకుంటూ వెళ్ళిపోతాడని. దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, మనం మన జీవితకాలం పుస్తకాల నుంచి కానీ హిస్టరీ నుంచి కానీ అన్నిటి నుంచి ఏమైనా జర్నల్స్ కానీ వీటన్నిటి నుండి మనం నేర్చుకున్న వాటిలో మనము రకరకాల మనుషుల నుంచి రకరకాలుగా ప్రభావితం అవుతుంటాం. అంటే మదర్ తెరీసా గారిని ఫాలో అయితే ఒక విషయం తెలుస్తుంది, భగత్ సింగ్ గారిని ఫాలో అయితే ఒక విషయం తెలుస్తుంది, చేగువేరా ఒక డాక్టర్ అయిన ఆయన ప్రజల కోసం పోరాడితే ఏం చేయొచ్చు అన్న ఒక విషయం తెలుస్తుంది. ఇలా రకరకాల వ్యక్తుల నుంచి మనం నేర్చుకుని మనం ముందుకి సమాజాన్ని ఎలా తీసుకెళ్ళాలి అన్నది తెలుసుకోవడమే భిన్నత్వంలో ఏకత్వం. అది ఒకప్పుడు నేను క్లియర్గా చెప్పలేకపోయాను వీళ్ళందరికీ, కానీ ఈరోజు నేను బల్లగుద్ది చెప్పగలను. ఎందుకంటే అదే నా సిద్ధాంతం ఈ 12 ఏళ్ళుగా పార్టీకి. 12 ఏళ్ళకి ప్రజలందరికీ నేను ఆ సిద్ధాంతాన్ని వంట పట్టించగలిగాను. ఎందుకంటే ఒక్కడి కోపం వస్తే ఇప్పుడు ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది వస్తున్నారు. అదే మనందరికి కూడా ఉన్న పరిస్థితులు బట్టి సమాజం మీద బాధ్యతతో కోపం కానీ వస్తే అసలు భారతదేశంలో ఇలాంటి పరిస్థితులు మళ్ళీ ఉండనే ఉండవు. ఎంత చక్కగా చెప్పారంటే మనందరం కూడా రకరకాల వ్యక్తుల నుంచి, మనుషుల నుంచి మంచి నేర్చుకుని ముందుకు సాగితే ఆ లైఫ్ ఒక రేంజ్లో ఉంటుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం సనాతన ధర్మం గురించి చెప్పారు. సనాతన ధర్మం గురించి తను చెప్పింది ఏంటంటే, ఓవైసీ వీళ్ళందరూ పాత బస్తీలు వాళ్ళ పేర్లు చెప్పకుండానే చెప్పింది ఏంటంటే, మీరు ఒక పావు గంట కళ్ళు మూసుకొని చూడండి, హిందువులకి మేమంటే ఏంటో చూపిస్తామని.
అసలు భారతదేశంలో అందరూ కలిసికట్టుగా ఉన్నది సనాతన ధర్మం వల్లనే. సనాతన ధర్మం మొదటి నుంచి చెప్పేది ఏంటంటే, ఎవరి మీద, ఎవరి మతం మీద, ఎవరి నమ్మకం మీద ద్వేషం లేకుండా బ్రతకడమే సనాతన ధర్మం యొక్క ముఖ్య లక్షణం. అది నేర్చుకునే ప్రతి హిందువు ఈరోజు మిగిలిన వాళ్ళందరినీ ఆదరిస్తూ ముందుకు సాగడం భారతదేశ ముఖ్య లక్షణం. తనకి ఉదాహరణ కూడా చెప్పారు. ఒక ఆయన పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, గడ్గల్ లేదా అనుకుంటా, ఆయన మొదటి లా మినిస్టర్ పాకిస్తాన్కి. అయితే అక్కడ వాళ్ళు ఆయన్ని తరిమి తరిమి పెచ్చగొట్టుడు కొడితే చివరికి శరణార్థిగా భారతదేశానికి వచ్చి చనిపోయారు ఆయన. అంటే సనాతన ధర్మం ఏం చెప్తుంది, అలాగే వ్యక్తిలో ఉన్న ద్వేషం, మనిషిలో ఉన్న ద్వేషం ఏ రేంజ్కి తీసుకెళ్తుంది అన్నదే ఒక చక్కటి ఉదాహరణతో అందంగా చెప్పడం జరిగింది. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం, గోద్రాకు సంబంధించిన వివాదం గురించి ఆయన చెప్పింది ఏంటంటే, సరే గోద్రాలో జరిగిన ఘటనలో ముస్లింలు తగలబెట్టారు, దాన్ని మనందరం ఖండించాలి. కానీ అంతకుముందు కరసేవకుల్ని, ట్రైన్లో వెళ్ళిన వాళ్ళని, అమాయకుల్ని ఎందుకు చంపేశారు అని వాళ్ళని పట్టుకొని మనం రెండో సంఘటన జరగకుండా ఆపి ఉండేవాళ్ళం. ముందుగా మనం చేయాల్సింది ఆ పని. ఆ పని సరిగ్గా జరగకపోవడం వల్ల రెండో సంఘటన ఆటోమేటిక్గా జరిగింది. అందుకే దానికి ఉదాహరణగా ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన చిన్నప్పుడు నెల్లూరులో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు prevention is better than cure అని ఒక బోర్డు కనిపించేది. అంటే మనం ఏదైనా వ్యాధి వచ్చిన తర్వాత బాధపడే కన్నా వ్యాధి రాకుండా ముందుగానే జాగ్రత్త పడితే ఆ లైఫ్ ఇంకో రకంగా ఉంటుంది. ఇది మనందరం తెలుసుకోవాలి. అంటే మనలో ఉన్న ఒక రకమైన ద్వేషపూరితమైన అభిప్రాయాలు ఏమైనా ఉంటే వాటిని ఎలా మార్చుకోవాలి. అలాగే prevention is better than cure అంటే 2019లో వైఎస్ జగన్ గారికి ఓట్లు వేయడం వల్ల రాష్ట్రం అధోగతి పాలైపోయిన పరిస్థితి వచ్చింది. అంటే ఇప్పుడు క్యూర్ కోసం వెతుకుతున్న పరిస్థితి. అదే అప్పట్లో పవన్ కళ్యాణ్ గారి మాటలు వినుంటే ప్రివెన్షన్, ముందుగానే దాన్ని అరికట్టి ఉండేవారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఇంత అధ్వానమైన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఉండేది కాదు. ఆయన ఇంకా క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, మీరందరూ నేను చెప్పే మాటల్లో ఎంతసేపు నన్ను ఓజీ ఓజీ అని చూడడం తప్పితే, మీరు నా మాటలు జాగ్రత్తగా వింటే, నా మాటల్లో ఆంతర్యం గ్రహిస్తే మీకు నేను ఒక 2-3 విషయాలు ఖచ్చితంగా చెప్తాను. మొదటిది, ఎవరిని పడితే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు రాజకీయాల్లో. నేను వచ్చింది దేనికంటే రాబోయే తరాల్లో యువతని ఒక 100 మంది నుంచి 200 మందిని తెలుగు ప్రజల్ని రాజకీయాల్లోకి తీసుకొస్తే వాళ్ళు మన బంగారు భవిష్యత్తుకి అడుగులు వేస్తారు. ఎందుకంటే దేశ విభజన జరిగిన టైంలో అందరూ వయసు మళ్ళిన వాళ్ళే ఉన్నారు, కానీ యువత ఎవరు లేరు. దానివలన కూడా దేశ విభజన ఆ రకంగా జరిగింది అన్న ఉద్దేశం కూడా చాలామందిలో ఉంది. ఆ పరిస్థితి రాకుండా మనందరం యువతని ఎలాగైనా ముందుకు తీసుకెళ్ళాలి అన్న నేను చేయాలనుకుంటున్న పనికి మనందరం సపోర్ట్గా ఉంటే ఆయన భారతదేశాన్ని ఎలా మార్చొచ్చు అంటే, తను కన్న కల, తను ఏమీ ఆశించకుండా సినిమాల్లో ఎంతో ఘనంగా ఉన్న తన జీవితాన్ని చాలామంది తన శ్రేయోభిలాషులు వీళ్ళందరికీ ఇష్టం లేకపోయినా ప్రజా శ్రేయస్సు కోసం ఏదో ఒకటి చేయాలని తపన పడే ఆయన వ్యక్తిత్వం ఆయన ప్రసంగంలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. బదులుగా ఆయన అడుగుతుంది ఏంటంటే, ఒక వ్యక్తి కోపం వచ్చింది, ఒక 20 ఏళ్ళు పట్టింది, కానీ ఇప్పుడు చాలా లక్షల మంది కోట్ల మంది కోపం వస్తుంది. అదే ఈ లక్షల మంది మీరందరికీ కూడా కోపం వస్తే ఈ ప్రపంచం, ఈ సమాజం, భారతదేశం ఒక రేంజ్లో ఉంటుంది. టోటల్గా మనం పవన్ కళ్యాణ్ గారి ప్రసంగంలో ఒక దేశభక్తిని, ఒక నిరంతర విద్యార్థిగా నిత్యం నేర్చుకునే మనస్తత్వాన్ని, సనాతన ధర్మం పాటిస్తూ అందరినీ గౌరవిస్తూ ఒక మెరుగైన దేశంగా ముందుకు వెళ్ళాలని, అలాగే సమస్యలు ఈరోజు కాకుండా ఒక 20-30 ఏళ్ళు బంగారు భవిష్యత్తుకి ఈ జనరేషన్ వచ్చే జనరేషన్లు కూడా అందరినీ భావితరాల్ని తయారు చేయడం అన్న ఒక ముఖ్య ఉద్దేశం చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, బ్రహ్మాండంగా చెప్పారు. నాకు నచ్చిన ట్యాగ్ లైన్ ఏంటంటే, పాత బస్తీలో వాళ్ళు చెప్పిన ఒక పావు గంట వదిలేస్తే హిందువులకి మేమంటే ఏం చూపిస్తాం అన్నదానికి, అలా కాదు బాబు, అలా కుదరదు బాబు, ఆ రోజులు పోయే, ఆ జనరేషన్ పోయింది, ఇప్పుడున్న జనరేషన్కి అనుగుణంగా నడుచుకుంటే మీకు మనుగడ ఉంటుంది, లేదంటే ఉండదు అని చాలా క్లియర్గా చెప్పిన ఆ ట్యాగ్ లైన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటి మంచి రాజకీయ నాయకుడిని మరింత మంది రావాలి, మరింత మందిని మనం వాళ్ళు చెప్పే విషయాలను అర్థం చేసుకుంటూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ అనవసరమైన విషయాల మీద దృష్టి సారించకుండా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.